కడప జిల్లా ప్రొద్దుటూరు వన్ టౌన్ సిఐ తిమ్మారెడ్డిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకున్నారు. బంగారం వ్యాపారి కిడ్నాప్ ఘటనలో తిమ్మారెడ్డిని వీఆర్కు బదిలీ చేశారు. వ్యాపారిపై పెట్టిన కేసులు సరైన విచారణ చేయకపోవడం, నియమాలు పాటించకపోవడంపై తిమ్మారెడ్డిపై ఎస్పీ చర్యలకు ఆదేశించారు. కిడ్నాప్ కేసును సమగ్ర దర్యాప్తు చేయాలని ప్రొద్దుటూరు డీఎస్పీ భావనను ఆదేశించారు.
డ్రైవర్ వచ్చేసి జయన్న, వీళ్ళ ముగ్గురిని అదుపులోకి తీసుకున్నాము. అదుపులోకి తీసుకొని దాని మేరకు వచ్చేసి ఈరోజు కేసు రిజిస్టర్ చేయడం జరిగినది. అదే మాదిరిగా ఇంకా దీని వెనుకల ఎవరెవరు ఉన్నారనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో కూడా త్వరితగతిన కంప్లీట్ చేసేసి వీళ్ళందరినీ చట్టం ముందు పెట్టేసి వీళ్ళకు కఠిన శిక్ష పడే విధంగా చేస్తామని మీ మీడియా తరఫున తెలియపరచుకుంటున్నాం. 20 bags PDS rice మనకు ఆ వెహికల్ దొరికాయి. ఇంకా రిమైనింగ్ వీళ్ళు ఎక్కడెక్కడ కలెక్ట్ చేస్తున్నారు, ఏ విధంగా కలెక్ట్ చేస్తున్నారు అనే దాని గురించి కూడా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేస్తానే ఉన్నాం. ఇంకా దీని వెనుకల ఎవరెవరు ఉన్నారు వాళ్ళ గురించి కూడా ఆరాధిస్తానే ఉన్నాం. ఇచ్చే ప్రయత్నం ఏం కాదు, కానీ అక్కడ స్టాప్ చేసినప్పుడు నిలబెట్టకోకుండా సైడ్కు తీసుకెళ్లారనేది మాకు వచ్చిన సమాచారం, జరిగిన వాస్తవం కూడా అది. దానిపైన కూడా.